ప్రపంచవ్యాప్తంగా 59 కోట్ల మంది, మన దేశంలో 9 కోట్ల మంది మధుమేహంతో బాధపడుతున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. ప్రతి ఏడుగురులో ఒకరు డయాబెటీస్ తో బాధపడుతున్నారు. భవిష్యత్తులో ప్రతి ఏడుగురులో నలుగురు అయ్యే అంచనా. డయాబెటీస్ మీద పూర్తి అవగాహన అందించి డయాబెటీస్ నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది సుమన్ టీవీ.
నమస్తే అండి, నా పేరు doctor K Satish Kumar, speciality orthopaedic surgeon, Medicover hospitals, Hyderabad. ముందుగా సుమన్ టీవీ ప్రేక్షకులకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను, నమస్కారాలు తెలియజేస్తున్నాను. తర్వాత ఎన్నో రకాల చికిత్సా విధానాలని ప్రజల నుంచి సేకరించేసేసిన ప్రశ్నలతోటి మాతోటి మీకు అందజేస్తున్న సుమన్ టీవీ యాజమాన్యానికి నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక జబ్బును గురించిన ఇన్ఫర్మేషన్ ఎన్నో రకాల మాధ్యమాల ద్వారా పేషెంట్లకు ఇవాళ రేపు చేరువవుతుంది. చాలా వరకు ఆ ఇన్ఫర్మేషన్ సేకరించి చదివిన తర్వాత పేషెంట్లు భయభ్రాంతులకు అవుతున్నారనమాట. సో అటువంటిది కాకుండా సులభమైన చికిత్సా విధానాలని మాతోటి సేకరించి మీకు అందజేస్తున్నందుకు ప్రత్యేక కృతజ్ఞతలు సుమన్ టీవీ యాజమాన్యానికి. తర్వాత డయాబెటీస్ గురించి, ఇప్పుడు మనం ఉన్న హైదరాబాద్ ప్రపంచంలోకెల్లా నెంబర్ 1 డయాబెటిక్స్లో ఉంది అనమాట. సో మేజర్గా అందరికీ తెలిసిన కారణం ఏమిటంటే జన్యుపరమైన డయాబెటీస్ కాకుండా, డైట్ పరమైన డయాబెటీస్ కాకుండా స్ట్రెస్ వల్ల వచ్చే డయాబెటీస్. నూటికి ఇప్పుడు 90 మందికి స్ట్రెస్ వల్లనే డయాబెటీస్ వస్తుంది. మరి దానికి బోన్స్కి ఏమైనా సంబంధం ఉందా అంటే డెఫినెట్గా సంబంధం అనేది ఉంది. ఫస్ట్ ప్రశ్న, డయాబెటిక్స్లో బోన్స్ వీక్ అయిపోతాయా? వయసు రీత్యా అవుతాయి, కానీ డయాబెటీస్ వల్ల ఎప్పుడు కూడా కావు. మరి డయాబెటీస్ని ముందుగా ఎట్లా గుర్తించాలి ఆర్థోపెడిక్స్లో అంటే, కొన్ని ఒక్కొక్కసారి అన్ఎక్స్ప్లెయిన్డ్ బాడీ పెయిన్స్ ఉంటాయి. ఒక 3 సంఘటనలు కానీ మీకు చెప్తే గుర్తుపట్టేస్తారు. ఒక పేషెంట్ షోల్డర్ పెయిన్ తోటి నా దగ్గరికి వచ్చారు. ఆయన ఫస్ట్ న్యూరో ఫిజిషియన్ దగ్గరికి వెళ్ళారు, తర్వాత న్యూరో సర్జన్ దగ్గరికి వెళ్ళారు. వాళ్ళు ఎక్స్రే తీశారు, నార్మల్గా ఉంది. నర్వ్ కండక్షన్ స్టడీ చేశారు, నార్మల్గా ఉంది. సి స్పైన్ ఎంఆర్ఐ చేశారు, షోల్డర్ ఎంఆర్ఐ చేశారు, నార్మల్గా ఉంది. అప్పుడు నా దగ్గరికి పంపించారు. మేము చూసాం డాక్టర్ గారు, ఇది ఏంటో కాస్త పసికట్టండి అని చెప్పేసి. పేషెంట్ హిస్టరీ అంతా తీసుకుంటే ఒక అన్ఎక్స్ప్లెయిన్డ్ షోల్డర్ పెయిన్, నిజంగా చెప్పాలంటే అన్ని టెస్టులు నార్మల్గా ఉన్నాయి. నేను ఒక ఆర్బిఎస్ ర్యాండమ్ బ్లడ్ గ్లూకోజ్ చేయించాను. వాళ్ళు అన్నీ చేయించారు, కానీ పేషెంట్ నాకు డయాబెటీస్ లేదు అనేటప్పటికీ, ఒక 2 నెలల కింద చేయించుకున్నాను ఏమి లేదు అనేటప్పటికీ అదొక్కటి చేయించలేదు. బట్ నా అనుభవంలో ఎంతోమంది చూశాను కాబట్టి ఆర్బిఎస్ చేశాను, 350 బ్లడ్ షుగర్. ఎప్పుడైతే ఆ బ్లడ్ షుగర్కి సంబంధించిన ట్రీట్మెంట్ ఇచ్చేసి సింపుల్ రొటీన్ మెడికేషన్ పెట్టానో అతని షోల్డర్ పెయిన్ పూర్తిగా తగ్గిపోయింది. మరి ఈ కారణం ఏంటి? నిజంగా చెప్పాలంటే unexplained body pains diabetes starting స్టేజ్లో ఒక కారణం. అది సైంటిఫిక్గా ఎట్లా అనేది చెప్పడం నిజంగా కొంచెం కష్టం. తర్వాత ఇంకొక patient heel pain, uric acid చేయించుకున్నాడు, నార్మల్గా ఉంది. ఇటువంటి ఎన్నో వీడియోస్ చూసి ఎంతోమంది డాక్టర్లు కలిసి రకరకాల టెస్టులు చేయించుకున్నాడు, అన్నీ నార్మల్గా ఉన్నాయి. కాకపోతే ఫ్యామిలీ హిస్టరీలో కానీ ఆయనకి కానీ ఒక్క సిమ్టమ్ కూడా డయాబెటిక్ సంబంధించింది లేదు. అంటే పాలీడిప్సియా కానీ, లేకపోతే పాలీయూరియా కానీ, వెయిట్ లాస్ కానీ, ఇటువంటి కొన్ని జనరలైజ్డ్ సిమ్టమ్స్ అనేవి ఉంటాయి. అవి చేయించుకున్నాడు, అవి చెక్ చేసుకున్నాడు, అతనికి లేదు. అందుకని ఎప్పుడు కూడా అతను డయాబెటీస్ చెక్ చేయించుకోలేదు. క్రానిక్ హీల్ పెయిన్, వివిధ రకాల మందులన్నీ వాడాడు, దేనికి కూడా తగ్గలేదు. నా దగ్గరికి వచ్చాడు. సో ఎక్కడ ఎవరో చెప్తే వచ్చి చూస్తే నేను అవన్నీ చూసేసిన తర్వాత మళ్ళీ ఒక ఆర్బిఎస్ రాస్తాను. ఆర్బిఎస్ రాస్తే అతనికి కూడా 225 బ్లడ్ షుగర్ ఉంది అనమాట. చెప్పాను, డయాబెటిక్స్ అనేది ఎంతిసోపతిని కాజ్ చేస్తుంది. ఎంతిసోపతి అంటే ఏమిటి అంటే, ఒక కండరము ఎముకకి వచ్చి అతికేటప్పుడు కండరము టెండాన్ లాగా మారుతుంది. ఆ టెండాను బోన్కి అతికేటప్పుడు అక్కడ ఒక చిన్న లేయర్ ఉంటుంది, బర్సా అని ఒక లేయర్ ఉంటుంది. ఆ ఏరియాని ఎంథెసిస్ అంటారు. ఈ కారణం నిజంగా చెప్పడం చాలా కష్టం, కానీ సైంటిఫిక్గా కూడా ప్రూవ్ చేయడం కష్టంగా. కానీ ఈ అన్కంట్రోల్డ్ బ్లడ్ షుగర్ ఉన్న వాళ్ళలో ప్రీ డయాబెటిక్స్లో ఈ ఎంథిసోపతీస్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఇది యూజువల్గా టెన్నిస్ ఎల్బో రూపంలో కానీ, షోల్డర్ పెయిన్ రూపంలో కానీ, హీల్ పెయిన్ రూపంలో కానీ బయటపడుతూ ఉంటాయి. మళ్ళీ ప్రాపర్గా డైట్ కంట్రోల్ చేసి మెడిసిన్స్ వాడి డయాబెటీస్ కంట్రోల్ చేస్తే ఒక 2-3 నెలల్లో మళ్ళీ ఈ పెయిన్స్ అన్ని తగ్గిపోతాయి అన్నమాట. సో ఇది ఒక ఆర్థోపెడిక్ కండిషన్ డయాబెటీస్ తోటి వచ్చేది. ఇంకా తర్వాత డైరెక్ట్గా డయాబెటీస్కి బోన్ పెయిన్స్కి సంబంధం లేదు, కానీ ఇంజురీ అయినప్పుడు మాత్రము డయాబెటీస్ కంట్రోల్లో లేకపోతే ఆ వూండ్ అనేది హీల్ అవ్వదు, ఫ్రాక్చర్ యూనియన్ అనేది కాస్త లేట్ అవుతుంది, దానివల్ల ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంది అనమాట. సో అది ఒక కారణము డయాబెటీస్కి బోన్స్కి ఇంకొక రకమైన సంబంధం. తర్వాత ఆర్థోపెడిక్స్లో ఇంకొక రకమైన ఇబ్బంది పెట్టేది ఏమిటంటే అరుగుదల. ఈ అరుగుదల ఉన్నప్పుడు పేషెంట్లకి ఎక్కువగా వాకింగ్ చేయడానికి కష్టం అనమాట. దానివల్ల ఏమవుతుంది, డయాబెటీస్ కంట్రోల్కి రాదు. దానివల్ల ఏమవుతుంది, ఊబకాయం పెరిగిపోతుంది, నెంబర్ ఆఫ్ మెడిసిన్స్ పెరిగిపోతాయి, ఇన్సులిన్ పెరిగిపోతుంది. దానివల్ల ఏంటంటే మిగతా రకాల ట్యాబ్లెట్కి సంబంధించిన కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉంది అనమాట. అందుకని డయాబెటిక్స్ చాలా జాగ్రత్తగా ఉండాలి. డయాబెటిక్స్, ఆర్థరైటిస్ రెండు హ్యాండ్ ఇన్ హ్యాండ్ ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది అనమాట. ఎందుకంటే ట్యాబ్లెట్లు మేము ఏదైనా కానీ బాడీ వెయిట్ని బట్టి డోసేజ్ మారుస్తూ ఉంటాం. ఈ ఆర్థోపెడిక్స్ ప్రాబ్లమ్స్లో యూజువల్గా ఎక్కువగా ఫిజియోథెరపీ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ పెయిన్స్ వల్ల ఫిజియోథెరపీ చేయలేకపోతే, బరువు పెరిగిపోతే డయాబెటిక్ సంబంధించిన ట్రీట్మెంట్ ఎక్కువగా డోసుల్లో ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అందుకని ఎర్లీ స్టేజ్లో దీన్ని కానీ గుర్తుపెట్టుకుని ట్రీట్మెంట్ తీసుకుంటే మనకి భవిష్యత్తులో వచ్చే ఆర్థోపెడిక్స్లో వచ్చే ఎన్నో ప్రాబ్లమ్స్ నుంచి మనం బయటపడవచ్చు. సో ఓవరాల్గా నేను చెప్పేది ఏమిటంటే బ్లడ్ షుగర్ని కంట్రోల్లో పెట్టుకోండి, ఫిజియోథెరపీ బాగా చేసుకోండి, భవిష్యత్తులో రాబోయే ప్రాబ్లమ్స్ నుంచి బయటపడండి.